శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. రాముడు వానర సైనికులను లంకను సమీపించి నగరమును స్వాధీనం చేసినందుకు అత్యుత్తమ వ్యూహం ఏమిటని చర్చించుకున్నారు. విభీషణుడు మాట్లాడుతూ, నా సచివులైన అనలుడు, పనసుడు, సంపాతి, ప్రమతిలతో పాటు నేను పక్షిరూపమును ధరించి రావణుని సైనిక ఏర్పాట్లను పరిశీలించాను. వారి రక్షణ వ్యూహములు ఎలాంటివో మాకిప్పుడు బాగా తెలుసు. ప్రియమైన రాజా, పూర్వం రావణుడు 60 లక్షల మంది రాక్షసులతో లంకపై దండెత్తి కుబేరుడిని ఓడించిన విధంగానే నీవు కూడా ఈ వానర సమూహముల సహాయంతో విజయం సాధిస్తావు అని అన్నాడు. అంతటా రాముడు ఇలా ఆదేశించాడు. నీలుడు తూర్పు ద్వారం వద్ద ప్రహస్తునిపై దాడికి నాయకత్వం వహిస్తాడు. అంగదుడు, అతడి సైనికులు దక్షిణ ద్వారం వద్ద మహాపార్శ్వ మహోదరులతో తలపడతారు. హనుమంతుడు పశ్చిమ ద్వారం వద్ద ఇంద్రజిత్తుపై దాడికి నేతృత్వం వహిస్తాడు. లక్ష్మణుడు, నేను ఉత్తర ద్వారం వద్ద రావణుని ఎదుర్కొంటాం. సుగ్రీవుడు, జాంబవంతుడు, విభీషణుడు మన సేనకు మధ్యలో నిలిచి ఎక్కడ అవసరమైతే అక్కడ తమ సహాయమును అందిస్తారు. మనవారిలో నేను, లక్ష్మణుడు, విభీషణుడు, అతడి మంత్రులు ఈ ఏడుగురు మాత్రం మానవ రూపంలో ఉండి పోరాడతాము. శత్రుయోధుల నుండి వేరుగా గుర్తింపబడడానికి తక్కిన వారంతా తమ వానర రూపంలోనే ఉండాలి. అప్పటికే సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. రాత్రి గడపడానికి రాముడు, లక్ష్మణుడు, వానర సైనికులు సువేల పర్వత శిఖరాన్ని అధిరోహించారు. అప్పటికే చీకటి ముసురుకున్నప్పటికీ వారు పర్వతాగ్రం మీద నుంచి లంకను చక్కగా చూడగలిగారు. నగరంలో మిణుకుమిణుకుమంటున్న అసంఖ్యాకమైన దీపాలను చూస్తుంటే నగరం ఆకాశంలో వేలాడుతున్నట్టుగా గోచరించింది. త్వరలో రాబోతున్న యుద్ధానికి సన్నాహములు చేస్తున్న రాక్షస యోధులను సైతం రాముని సేనలోని నాయకులు చూడగలిగారు. మరునాటి ఉదయం పుష్పించిన ఉద్యాన వనములతోనూ దివ్య వృక్షములతోనూ గానం చేస్తున్న పక్షులతోనూ కొలువుదీరిన ఆ దివ్య నగరాన్ని చూసి అందరూ ఆశ్చర్యచకితులైనారు. 100 యోజనముల భుజం కల్లా చతుష్టాకార విస్తీర్ణత కలిగిన త్రికూట పర్వతం యొక్క చదును చేయబడిన శిఖరంపై లంకానగరం రమణీయంగా నెలకొనుంది. ప్రాకార రక్షితమైన ఆ నగరం 20 యోజనముల పొడవు, 20 యోజనముల వెడల్పు గల ప్రాంతమును ఆక్రమించింది. నగర మధ్యంలో 1000 స్తంభముల మీద నిలిచి మనోజ్ఞమైన రావణుని ప్రాసాదం ఉంది.
నగరమును చూస్తూ దాని మనోజ్ఞతకు ఎంతగానో ఆనందానుభూతిని పొందుతున్న రాముడికి ఉత్తర ద్వారం వద్ద పైకి ఎక్కి నిలిచి ఉన్న రావణుడు కనిపించాడు. అతడు ఛత్రఛాయలో నిలిచి ఉన్నాడు. సేనకులు వింజామరలు వీస్తున్నారు. తన ఎదుట ఒక పర్వతశిల నుండి మరొక పర్వతశిల మీదకి దుముకుతున్న అసంఖ్యాకులైన వానరులను లంక పరిసర వనములను ఆక్రమించవలసిందిగా సుగ్రీవుడు ఆదేశించాడు. ఆకస్మికంగా అతడు కూడా రావణుని చూశాడు. అంతటా సుగ్రీవుడు ఒక్క ఉదుటన సువేల పర్వతం నుండి శిఖరం మీద నుండి రావణుడు ఆసీనుడై ఉన్న ఉత్తర ద్వారం మీదకు లంఘించాడు. రావణుని వంక మిక్కిలి నిరసనగా చూస్తూ, నేను శ్రీరాముని సేవకుడును, నిన్ను ఈరోజే హతమారుస్తాను అని సుగ్రీవుడు ప్రకటించాడు. సుగ్రీవుడు రావణుని మీదకి లంఘించడంతో అతని కిరీటం కూలింది. ఆశ్చర్యములకు లోనైన రాక్షసరాజు సుగ్రీవుడిని దొరకపుచ్చుకొని అతడి వలనే బెదిరిస్తూ నేల మీదకి విసిరేశాడు. అయితే సుగ్రీవుడు రబ్బరు బంతిలా క్షణంలో పైకి లేచి రావణుణ్ణి పట్టుకుని అమిత బలంతో నేల మీదకి విసిరాడు. ఆ పైన భీకరమైన ద్వంద్వయుద్ధం జరిగి ఆ వీరులిద్దరూ ఒకరినొకరు గోళ్లతో రక్కుకోగా వారి దేహములు రుధిర స్వేదసిక్తమైనాయి. ఒకరినొకరు పిడికిళ్లతోనూ బాహువులతోనూ కొట్టుకుంటూ చాలాసేపు మల్లయుద్ధం చేసిన మీదట సుగ్రీవ రావణులిద్దరూ ఆ ద్వారం మీద నుండి ప్రహరీ గోడ కందకానికి మధ్యలో నేలపై పడిపోయారు. అంతటా రాజులిద్దరూ ఎగిరి నిలబడి తమ మల్లయుద్ధ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తూ పోరాటం కొనసాగించారు. చివరకు తాను వట్టి దేహబలంతో సుగ్రీవుణ్ణి ఓడించలేనని గ్రహించిన రావణుడు తన మాయాశక్తుల్ని రంగంలోకి దించాడు. ఈ విషయం గ్రహించిన సుగ్రీవుడు పోరాటం నుండి వైదొలగాలని నిర్ణయించుకున్నాడు. అతడు గాలిలోకి ఎగిరి తక్షణమే రాముడున్న చోటుకి తిరిగి వచ్చాడు. అలాంటి వీరోచిత కృత్యం చేసినందుకు సుగ్రీవుడు మహదానందభరితుడై ఉండగా అతడి అనుచరులు ఆనందోద్వేగంతో గంతులు వేస్తూ ప్రతిస్పందించారు. రాముడు సుగ్రీవుని ప్రేమగా ఆలింగనం చేసుకుని సున్నితంగా మందలిస్తూ, నా అనుమతి లేకుండా సాహసమునకు తలపడి మూర్ఖంగా ప్రవర్తించావు. అదీకాక రాజువైన నీవు ఇలాంటి ప్రాణాపాయకరమైన సాహసములు ఎన్నడూ పూనుకోకూడదు. రాజు మరణించడం జరిగితే మొత్తం జాతికే మహావిపత్తు అవుతుంది కదా. సుగ్రీవా, రావణుడు నిన్ను చంపి ఉండినట్లయితే అందుకు ప్రతీకారంగా నేను అతన్ని తప్పకుండా వధించి ఉండేవాణ్ణి. ఆ పైన లంకా సింహాసనం మీద విభీషుణ్ణి, అయోధ్య సింహాసనం మీద భరతుణ్ణి ప్రతిష్ఠించి నా సమక్షంలో నీ మరణం సంభవింపనిచ్చినందుకు నా ప్రాణం త్యజించి ఉండేవాణ్ణి అని అన్నాడు.
అందుకు సుగ్రీవుడు బదిలిస్తూ, సీతను అపహరించిన ఆ ధూర్తుడైన రావణుని చూసిన మీదట అతని ఊరికి వదిలేయడం నాకు దుస్సాహసం అనిపించింది అన్నాడు. అయితేనేమి, నీవు ధైర్యంగా నీ వీరత్వాన్ని ప్రదర్శించావు. నీ నిర్భయత్వపు ఉదాహరణతో వానరసేనులంతా ప్రేరణ పొందారు అన్నాడు రాముడు. ఆ తర్వాత రాముడు లక్ష్మణుని వైపు తిరిగి, వివిధమైన శకునములను చూస్తే త్వరలోనే మహావిధ్వంసం జరగనున్నదని, వానర భల్లూక రాక్షస ముఖ్యులు సంహరించబడతారని నాకు అర్థమవుతోంది. మనం తక్షణమే లంకను ముట్టడిద్దాం అన్నాడు. రాముడు తన సేనను సమీక్షించడానికై సువేల పర్వతం మీద నుండి దిగివచ్చాడు. అంతటా ఆయన ధనుర్ధారి అయి లంకవైపు మహాయాత్రను ప్రారంభించగా వృక్షములను పర్వత శిఖరములను పెళ్ళగిస్తూ వానరులు ఆయన వెంట సాగారు. కొద్దిసేపట్లోనే వారు నగర ప్రాకారముల వద్దకు చేరుకున్నారు. రాముడు తన సైన్యంతో ఉత్తర ద్వారం వెలుపల విడిది చేశాడు. అలాగే నీలుడు తూర్పు ద్వారం వెలుపలను, అంగదుడు దక్షిణ ద్వారం వద్దను, హనుమంతుడు పశ్చిమ ద్వారం వెలుపల తమ స్థానాలలో నిలిచారు. సుగ్రీవుడు ఉత్తర పశ్చిమ ద్వారాల మధ్యలో తన సైన్యం నిలిపి ఉంచాడు. అలా వానరులు ప్రతిఘటన నిరీక్షిస్తూ ప్రాకార వలయితమైన నగరాన్ని పూర్తిగా చుట్టుముట్టారు. తమ నగరమును చుట్టుముట్టిన అపరిమితంగా కనిపిస్తున్న వానరుల సేనా సముద్రాన్ని చూసి రాక్షస యోధులు సంభ్రమాశ్చర్యభరితులైనారు. ఆయుధములు చేతపోని రాక్షస నేతలు భీతచిత్తులై రావణుని ప్రాసాదానికి పరుగుతీసి నగరమును వానరులు ముట్టడించిన విషయము రావణునికి తెలియజేశారు. పరిస్థితిని స్వయంగా వీక్షించడానికై రావణుడు శీఘ్రమే మేడ మీదకు వెళ్ళాడు. ఇసుక వేస్తే రాలనట్టున్న వానర సమూహంతో నిండి లంకా పరిసర భూమి యావత్తు గోధుమ వన్నెను సంతరించుకోవడం చూసి రాక్షసరాజు నివ్వెరపోయాడు. రాముని వంక గుట్లప్పగించి చూస్తూ తదుపరి కర్తవ్యం ఏమిటన్నది పాలుపోక చాలాసేపు రావణుడు అలాగే చేష్టలుడిగి నిలిచిపోయాడు. అందట రాముడు రావణునికి ఒక సందేశాన్ని అందజేయమని అంగదుడిని ఆదేశించాడు. అంగదుడు గాలిలోకి ఎగిరి శీఘ్రమే ఉత్తర ద్వారాగ్రంపై తన సచివులతో పరివేష్టించబడి ఆసీనుడై ఉన్న రావణుని ఎదురుకొచ్చాడు. రావణునికి కొద్ది దూరంలో నిలిచి అంగదుడు ఇలా అన్నాడు. నా పేరు అంగదుడు. రాజైన సుగ్రీవునికి అన్న కుమారుడను. కిష్కింధ రాజసింహాసనానికి యువరాజుగా ఉన్నవాడిని. రాముని దూతగా ఆయన పంపిన ఈ సందేశాన్ని అందించడానికే ఇక్కడికొచ్చాను. ఓ రాక్షసరాజా, నీవు ఆర్జించుకున్న పుణ్యమంతా ఇప్పుడు అంతరించిపోయినందున ఋషుల మీద నువ్వు చేసిన అత్యాచారాలకు ప్రతిక్రియగా నిన్ను సంహరించబోతున్నాను.
నీవు తక్షణమే నన్ను శరణు వేడుకుంటే నేను ఈ యావత్ ప్రపంచంలో రాక్షస విముక్తం చేస్తాను. నీవు నాకు లొంగిపోవటమో లేక నా విలయంకర శరాఘాతముల చేత నిన్ను కళంక విముక్తుని చేయడానికో నా ఎదుటకు రావడమో చెయ్యాలి. సీతను నాకు తిరిగి అప్పగించి నా ముందు ప్రణమిల్లడానికి ఇష్టపడకపోతే లంకను తనివితీర కడసారి చూసుకోమని సలహా ఇస్తున్నాను. ఆగ్రహంతో రెచ్చిపోయిన రావణుడు అంగదుని వధించమని తన సచివులను ఆజ్ఞాపించాడు. తన బలపరాక్రమలు ప్రదర్శించగోరిన అంగదుడు నలుగురు రాక్షసుల్ని తనను పట్టుకొనిచ్చాడు. అంతటా తన బాహుల్ని గట్టిగా పట్టుకుని ఉన్న నలుగురు రాక్షసులను కూడా పైకి తీసుకుని పోతూ అంగదుడు అకస్మాత్తుగా రావణుని సౌదాగ్రం మీదకి ఎగిరాడు. అంగదుని లంఘన బలం కారణంగా రాక్షసులు పట్టుజారి రావణుని పాదాల వద్ద నేలపై దబ్బున పడ్డారు. అంతటా రావణుడు నిస్సహాయంగా చూస్తుండగా అంగదుడు రావణుని సౌదాగ్రమును బలంగా తన్నడంతో దాని గోపురం ముక్కలైపోయింది. అలా రాక్షసరాజుకు ఆగ్రహం కలిగించి అంగదుడు ఒక్కమారు బిగ్గరగా గర్జించి రావణు వద్దకు తిరిగి వచ్చాడు. అంగదుని బలపరాక్రమలు వీక్షించిన రావణుడు తన నాశనం తప్పదని గ్రహించి పదే పదే నిట్టూర్చసాగాడు. రాముడు మరోమారు సీతను స్మరించుకుని రాక్షసుల్ని దునుమాడండి అంటూ తన సేనను ఆదేశించాడు. రామలక్ష్మణులకి జయం జయం అంటూ వానరులంతా ముక్తకంఠంతో ఘోషించగా ఆ శబ్ద తరంగములతో లంకానగరం దద్దరిల్లింది. అంతటా వానరులు రక్షణ ప్రాకారముల మీదకి ఎగబ్రాకుతూ వృక్షములతోనూ శిలలతోనూ వాటిని కూల్చసాగారు. అంతటా రావణుడు తన సైన్యమును శీఘ్రమే ముందుకు సాగమని ఆదేశించాడు. అలా భయంకర గర్జన ధ్వనుల మధ్య భీకరమైన సంఘర్షణ ప్రారంభమైంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.